ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు జూలై ఫస్ట్ అనగా షష్ఠి మంగళవారం. గుర్తుపెట్టుకొని మరి ఈ యొక్క పండు తింటే చాలు, మీకున్నటువంటి అప్పుల బాధలు, ధన సమస్యలు ఏటికి కూడా లోటు లేకుండా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక మా వీడియో చూసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రేపే జూలై ఫస్ట్ అనగా షష్ఠి మంగళవారం. జూలై నెల మంగళవారంతో ప్రారంభమవుతుంది, షష్ఠి తిథిలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెల ప్రారంభమయ్యేటువంటి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ పండును తినండి చాలు. ధనం అనేది మీకు ఎటువంటి లోటు లేకుండా వస్తూనే ఉంటుంది. కష్టాలు, కన్నీళ్లు, బాధలన్నీ కూడా పోతాయి, మీకు కలిసి వస్తుంది. నెలంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క జులై నెల ప్రారంభమయ్యేటువంటి రోజున కాబట్టి జులై ఫస్టున అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఒక ప్రత్యేకమైనటువంటి పండును తింటే నెలంతా కూడా కష్టాలు, సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. జులై నెలలో మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. ధనానికి లోటు అనేది రాదు. ఈ జులై నెల మంగళవారంతో కలిసి వస్తుంది. మంగళవారం అంటే కుజుడికి సంకేతం. ఈ నెలలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తలు అనేవి మీరు ఖచ్చితంగా వహించవలసి ఉంటుంది. అలాగే ఈ నెలలో ఇంట్లో గొడవలు కూడా ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి కాబట్టి కోపం తగ్గించుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కోపాన్ని తగ్గించుకోవాలి. ఎవరికి కూడా పెద్దగా ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పోతాయని జ్యోతిష్య పండితులు అయితే తెలియపరుస్తున్నారు. ఇంతకీ ఈ యొక్క జులై ఫస్ట్ తారీఖున ఏ పండు తినాలి అనేటువంటి విషయానికి వస్తే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక నెల ప్రారంభమయ్యేటువంటి రోజున చిన్న చిన్న పరిహారాలను పాటించుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈసారి ఈ యొక్క జులై జులై నెల అనేది ఒకటిన తారీఖున మంగళవారం రోజున వచ్చింది. షష్ఠి తిథిలో ఈ యొక్క నెల అనేది ప్రారంభమవుతుంది. ఈ నెల తరచుగా కూడా సమస్యలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. ఇంట్లో పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య, తల్లిదండ్రుల పిల్లల మధ్య గొడవలు అనేవి జరిగేటువంటి అవకాశం ఉంది. కనుక ప్రశాంతంగా ఉండండి. ఆదాయం కూడా ఈ నెలలో పెరగదు. ఇక ఈ యొక్క నెల కలిసి రావాలి అంటే ఫస్ట్ తారీఖున దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి యొక్క ఆలయానికి కానీ, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి కానీ, ఇలా మీకు ఏ ఆలయంలో అందుబాటులో ఉంటుందో అంటే ఆ యొక్క ఆలయానికి వెళ్ళండి. వీలైతే మాత్రం ఫ్యామిలీ మొత్తము కూడా కలిసి వెళ్ళండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు కొన్ని నేరేడు పండ్లను కానీ, ఐదు కమలా పండ్లను కానీ, ఐదు యాపిల్ పండ్లను కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. ఇలా తీసుకొని వెళ్ళిన తర్వాత గుడిలో ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి లేదా అమ్మవారికి మీ యొక్క కోరికను చెప్పుకోండి. అంటే ఈ నెల అంతా కూడా మాకు కలిసి వచ్చేలాగా చూడు స్వామి, కష్టాలు రాకుండా ఉండేలాగా చూడు స్వామి, ఒకవేళ కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనేటువంటి శక్తిని, తెలివితేటలను ఇవ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పండ్లను స్వామివారికి లేదా అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించినప్పుడు పండితులు గారు పూజ చేసి తిరిగి మీ యొక్క పండ్లను ఇస్తారు కదా, ఆ యొక్క పండ్లను తీసుకొని ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఆ యొక్క భగవంతుని ధ్యానించుకోండి.
మీకు వచ్చినటువంటి సూత్రాన్ని చదువుకోండి. ఏ మంత్రం రాకపోతే శ్రీ మాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోండి. కాసేపు గుడిలో ప్రశాంతంగా కూర్చుకోండి. ఆ తర్వాత స్వామివారిని లేదా అమ్మవారిని మనసులో తలుచుకొని, నేను ఇక ఇంటికి వెళుతున్నాను, ఈ యొక్క నెల అంతా కూడా నా యొక్క కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే అమ్మా, నన్నే నిన్నే నమ్ముకొని వచ్చాను, నీవే నన్ను రక్షించు అని చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోండి. ఇక ఇంటికి వెళ్ళిన తరువాత దేవునికి సమర్పించినటువంటి ఆ పండ్లు ఉంటాయి కదండి, ఆ యొక్క పండ్లు ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి. నేరేడు పండ్లు, ఆరెంజ్, యాపిల్ ఈ మూడిట్లో ఏ ఒక్క పండును గుడిలోకి ఇస్తారు కదా, ఆ యొక్క పండును అయితే తినండి. ఇలా తినడం వల్ల మీకు ఈ నెల అంతా కూడా బాగుంటుంది. మీ దగ్గర గుడి లేదా లేదంటే గుడికి వెళ్ళేటువంటి అంత సమయం కూడా లేదు అనేటువంటి వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. అంటే ఇంటి దేవునికి నేరేడు పండ్లు లేదా కమలా పండ్లు, యాపిల్ పండ్లు నైవేద్యంగా పెట్టండి. ఆ యొక్క పండ్లను ప్రసాదంగా స్వీకరించండి. కుటుంబం అంతా కూడా తినండి. ఇలా ఫస్ట్ తారీఖున ఇంట్లో కానీ లేదంటే గుడిలో కానీ దేవునికి సమర్పించినటువంటి నేరేడు పండ్లు లేదా కమలా పండ్లను మీరు ఏ పండ్లను అయితే సమర్పిస్తారో ఆ యొక్క పండ్లను తింటే ఈ నెల అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు సమృద్ధిగా ఉంటుంది. ఇక ఈ యొక్క జులై ఒకటవ తేదీన ఇలా చేయడం వల్ల నెలంతా కూడా ఎటువంటి ఆపదలు రాకుండా పనులు అన్నీ కూడా సవ్యంగా జరిగే విధంగా ఆ యొక్క భగవంతుడే సమర్పించుకుంటాడు. ఇక నెలంతా కూడా కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. ధనానికి కూడా ఎటువంటి లోటు అనేది రాడు. సమస్యలు అనేవి ఏమీ కూడా లేకుండా సంతోషంగా జీవిస్తారు. అష్టైశ్వర్యాలు అనేది ఐశ్వర్య వర్షం అనేది కురుస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు ఫస్ట్ తారీఖున ఈ యొక్క పరిహారం చేసి నెలంతా కూడా ఎటువంటి సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా ఉండండి. ఆషాఢ మంగళవారం రోజున కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అదే కొన్ని పనులు చేస్తే మాత్రం బాగా కలిసి వస్తుందని పండితులు కూడా తెలియపరుస్తున్నారు. మరి ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారికి ప్రీతి పాత్రమైనటువంటి రోజులో ఈ యొక్క ఆషాఢ మంగళవారం కూడా ఒకటి కదా. ప్రత్యేకించి ఈ యొక్క ఆషాఢ మంగళవారం గ్రామ దేవతలను ఆరాధిస్తే చాలా మంచిదట. ఈ యొక్క ఆషాఢ మంగళవారం నాడు అమ్మవారిని ఆరాధించడం వలన శుభాన్ని, సౌభాగ్యాన్ని, మంచి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని మరియు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అట. అలాగే ఈ యొక్క ఆషాఢ మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు కొంచెం కోపం అనేది ఎక్కువ కాబట్టి ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున క్షవరం అనేది చేయించుకోకూడదు. గోర్లు కూడా కట్ చేసుకోకూడదు. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు కుజుడి యొక్క ప్రభావం వలన ప్రమాదాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క ఆలోచనల వల్లనే పెద్దలు ఆ యొక్క ఆషాఢ మంగళవారం రోజున జుట్టు గోర్లు కత్తిరించుకోకూడదు అని చెబుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలస్నానం చేయకూడదు. ఎందుకంటే మంగళవారం రోజున ఈ యొక్క తలస్నానం చేయడం చేయకూడదు అని. ఎందుకంటే కురులు అనేవి శిరోజాల కింద భాగానికి పితృదేవతలు వస్తారట. వచ్చి మనం నివర్తించేటువంటి పూజా ఫలితం అనేది గుర్తించి వారు అయితే ఎదురు చూస్తారట. అంటే పెద్దలు జుట్టు యొక్క కింద భాగానికి వచ్చి ఉంటారు. పూజా ఫలితం అనేది లభిస్తే పితృదేవతలు లోకం చేరుకుంటారు అని ఎదురు చూస్తారు అని ఈ యొక్క సందర్భంలో తలంటు స్నానం చేస్తే మనలో ఉండేటువంటి మురికి అంతా కూడా వారి మీద పడుతుంది అని, తద్వారా పితృదేవతలకు కోపం వస్తుందని, చేయకూడదు అని ఈ యొక్క పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి మీకు సంతానం అనేది ఉండకూడదు అని శపిస్తూ ఉంటారట. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటేనే కొడుకులు పుడతారు. అందుకే వాళ్ళ యొక్క అనుగ్రహం పొందడం కోసం ఆషాఢ మంగళవారం రోజున తలస్నానం చేయొద్దు అని పెద్దలు చెబుతారు. అలాగే ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున డబ్బులు అప్పుగా కనుక ఇస్తే కనుక ఆ యొక్క డబ్బులు అనేవి తిరిగి రావడం చాలా కష్టమట. కనుక ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున అప్పులు ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు కూడా. ఎందుకంటే అప్పు తీసుకున్నట్లయితే ఆ యొక్క అప్పు అనుకున్నటువంటి దానికి ఉపయోగపడకుండా వేరే బాధలు అనేవి కారణాలు అవుతాయట. ఆ యొక్క బాధలు పడుతూ ఉంటారట. ఇక ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలాగే ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున పది మంది ఒక్కచోట చేరి చేసేటువంటి కార్యక్రమాలు అంటే శుభ సమయ సమావేశాలు కానివ్వండి నిర్వర్తించకూడదట. ఈ యొక్క మంగళవారం పూట యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ యొక్క మంగళవారం పూట ప్రయాణాలు అనేవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేసేటువంటి వెల్లుల్లి రెబ్బ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయాలి అట. ఇక మంగళవారం రోజున ఎర్రటి రంగులో ఉండేటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. కానీ టీవీలు, ఫ్రిడ్జ్లు రిపేర్ చేయకూడడానికి ఈ యొక్క ఆషాఢ మంగళవారం అనేది చాలా అనుకూలమైనటువంటి రోజట. ఈ యొక్క ఆషాఢ మంగళవారం అప్పులు తీర్చడానికి కూడా మంచి రోజు. ఈరోజు అప్పు తీరిస్తే మళ్ళీ అప్పులు చేయవలసినటువంటి అవసరం అనేది రాదు. మీరే అప్పు ఇచ్చేటువంటి స్థాయికి వెళ్తారు. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజున ఈ నియమాలు పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే కొండంత ధైర్యం అనేది వస్తుంది. స్థిరమైనటువంటి బుద్ధిని ఆంజనేయ స్వామి ఆరాధన వలన పొందుకోగలుగుతారు. ఈ యొక్క మంగళవారం రోజు చేసేటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన వలన గ్రహ దోషాలు, ఉన్నటువంటి కుజదోషాలు అన్నీ కూడా పోతాయి అని పెద్దలు తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మంగళవారం రోజు పదకొండు తమలపాకులను హనుమాన్ ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే హనుమంతుని యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మంగళవారం రోజున లక్ష్మీదేవికి సంధ్యాదీపం వెలిగించినట్లయితే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి లేదా అనేటువంటి పదానికి చోటు అనేది ఉండదని మన యొక్క పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క మంగళవారం నియమాలను పాటించినట్లయితే ఈ మంగళవారం అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విధంగా చేసినట్లయితే కుజుడి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మీ యొక్క జీవితంలో సాఫీగా సాగిపోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching.